Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి టెట్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ న్యూస్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. టెట్కు గ్రీన్ సిగ్నల్ అంటూ రావడం జరిగింది. డిఎస్సి కంటే ముందుగానే టెట్ నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 27వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. ఏప్రిల్ 10వ తేదీ వరకు గడువు విధించారు. మే 20వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ మధ్యలో ఎగ్జామ్స్ నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు అంటూ మనకు దిశ పేపర్లో అయితే ఇచ్చారు. అదేవిధంగా డిఎస్సి కంటే ముందుగానే టెట్ నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే ఈ మేరకు గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 27వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు దరఖాస్తులను స్వీకరించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఒక ప్రకటనలో స్పష్టం చేశారు. మే 20వ తేదీ నుంచి జూన్ 3వ తేదీ మధ్యలో పరీక్షలు నిర్వహించనున్నారు. పూర్తి వివరాలు ఈ నెల 20వ తేదీన నోటిఫికేషన్లో వివరిస్తామని పేర్కొన్నారు. ఇతర వివరాలకు schooledu.telangana.gov.in అనే వెబ్సైట్ను పరిశీలించాలని సూచించారు. ఇటీవల ప్రభుత్వం 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా డిఎస్సిని ప్రకటించింది. ఇప్పుడు టెట్లో అర్హత సాధిస్తే గత డిసెంబర్లో డిఈడి, బిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో సుమారు 3 లక్షల మంది అభ్యర్థులకు డిఎస్సి రాసే అవకాశం దక్కనుంది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా జూలై 17 నుంచి డిఎస్సి పరీక్షలు అంటూ కూడా తెలిపారు. డిఎస్సి పరీక్షల తేదీలను తెలంగాణ విద్యాశాఖ ప్రకటించింది. జూలై 17వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇప్పటికే డిఎస్సి కోసం ఈ నెల 4వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభించింది. ఏప్రిల్ 3వ తేదీ వరకు దరఖాస్తులకు అవకాశం కల్పించింది. అయితే గడువును జూన్ 20వ తేదీ వరకు పొడిగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. డిఎస్సి పరీక్షలను ఆన్లైన్ విధానంలో నిర్వహించనున్నారు అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా అయితే మనకైతే రావడం జరిగింది టెట్కు గ్రీన్ సిగ్నల్ అంటూ. అదేవిధంగా జూలై 17 నుంచి డిఎస్సి పరీక్షలు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్లలో తప్పకుండా తెలియజేసి మీ సపోర్ట్ని మాకు తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.